కొల్లిపర మండలం సిరిపురం గ్రామ సమీపంలో ఉన్న అబండెంట్ లెప్రసీ హాస్పిటల్లో ఉచిత కుష్టు వ్యాధి పరీక్షలు నిర్వహించేందుకు పాజిటివ్ టెస్టింగ్ ల్యాబ్ ని ఏర్పాటు చేశారు. మంగళవారం హాస్పిటల్లో పలువురు పేషెంట్లకు వైద్య పరీక్షలు నిర్వహించారు.
కుష్ఠవ్యాధిని నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా కొల్లిపర మండలం సిరిపురం గ్రామ సమీపంలోని అబండెంట్ హాస్పిటల్లో పాజిటివ్ టెస్టింగ్ ఏర్పాటు చేశారు. ఈ ల్యాబ్ ద్వారా లెప్రసీ వ్యాధి ఉన్నతి లేని నిర్ధారణ చేసుకోవచ్చునని అన్నారు. ఈ హాస్పిటల్లో ఈ లెప్రసీ టెస్టింగ్ ఉచితంగా నిర్వహిస్తామని, కుష్ఠవ్యాధి లక్షణాలు కలిగిన వారు అబండెంట్ హాస్పిటల్కి వచ్చి ఉచితంగా టెస్టింగ్ చేయించుకోవచ్చునని నిర్వాహకులు తెలిపారు. ఈ వైద్య పరీక్షలు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో తప్ప ఎక్కడా లేవని, వాటికి సంబంధించిన లక్షణాలు ఉంటే వెంటనే లెప్రసీ పరీక్షలు ఉచితంగా చేయించుకోవచ్చునని chairperson Pamula Ravikumari, Pamula Richard, Anusha, doctor J Shyam, Ramakrishna, Anil, ఝాన్సీలు తెలిపారు.
ఈరోజు మేము ఇక్కడ అబండెంట్ లెప్రసీ రీహాబిలిటేషన్ సెంటర్లో లెప్రసీ పాజిటివ్ టెస్ట్ అక్కడ ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ, మీ అందరూ ఫ్రీగా వచ్చి ఇక్కడ చూపించుకొని లెప్రసీ ఉందో లేదో మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఇది పూర్తిగా ఫ్రీగా చేస్తున్నాం. ఈ అబండెంట్ లెప్రసీ హాస్పిటల్ సెంటర్లో లెప్రసీ పేషెంట్స్ కూడా వచ్చి ఫ్రీగా ఉండొచ్చు. వాళ్ళకి ఫుడ్, బెడ్ అన్నీ ఫ్రీగా చూస్తాం మేము ఇక్కడ అబండెంట్ మినిస్ట్రీస్ నుంచి.
అందరికీ నమస్కారం అండి. మరి దేవుని దయ వలన మా అబండెంట్ రీహాబిలిటేషన్ సెంటర్లో మరి కుష్టు వ్యాధిగ్రస్తులకు కొంతమందికి ఆశ్రయం కల్పించడానికి, వాళ్ళకి పోషణకి, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటానికి దేవుడు కృప చూపించారు. అంతేకాదు మరి ఈ రోజు నుంచి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయటానికి కావలసిన అన్ని సదుపాయాలు మరి ఆ యొక్క మిషనరీస్ అన్నీ కూడా దేవుడు అనుగ్రహించారు. మరి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నామని తెలియచేయడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరి ఈ అవకాశాన్ని ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వినియోగించుకుని మరి ఈ యొక్క రీహాబిలిటేషన్ సెంటర్లో ఆశ్రయం పొంది మరి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా.
మా అబండెంట్ లెప్రసీ రీహాబిలిటేషన్ సెంటర్లో ఈ రోజు నుంచి కుష్టి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయటం జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ కుష్టి వ్యాధి నిర్ధారణ పరీక్షలు అనేవి ఉమ్మడి గుంటూరు జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరులో తప్ప ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గుంటూరులో ఎక్కడా కూడా ఈ స్ప్లిట్ స్కిన్ స్మియర్ టెస్ట్ అనేది ఏదీ లేదు. మరి అటువంటి అవకాశం మరి ఆ దేవుడు మాకు కొంతమంది కుష్టి వ్యాధిగ్రస్తులను గుర్తించేందుకు ఆ టెస్టు చేయవలసిన అవసరం ఉంటుంది. అటువంటి అవకాశం దేవుడు మాకు ఇచ్చాడు. మేము చాలా సంతోషపడుతూ ఉన్నాము. అంతేకాక ఈ పరీక్ష బయట ఎక్కడా చేయటం కుదరదు. ఇక్కడ మా అబండెంట్ లెప్రసీ రీహాబిలిటేషన్ సెంటర్లో ఈ పరీక్ష పూర్తి ఉచితంగా జరుగుతుందని మీ అందరికీ చెప్పుటకు మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. అందువలన.